Hi, welcome to YoYo T V Cine Talkies.
Garuda Express, an international courier service.
Power star Pawan Kalyan అన్నం తినడం లేదట. అదేమిటి? పవన్ కళ్యాణ్ ఆహారపు అలవాట్లు చాలా సహజంగా ఉంటాయని అంటారు. సహజమైన తెలుగు భోజనం మినహాయిస్తే చైనీస్ లాంటి వాటికి చాలా దూరం అంటారు కదా ఇండస్ట్రీ జనాలు. అయితే ఇప్పుడు పవర్ స్టార్ అన్నం తినలేని పరిస్థితి నెలకొందట. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ వయసు నలభై ఆరు. కెరీర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు పెద్దగా బరువు పెరిగిపోయి పవన్ ఇబ్బంది పడ్డ పరిస్థితులు కనిపించవు. అలాగే లుక్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నాడు పవన్. ఇన్నేళ్లు ఎలాంటి సమస్య రాలేదు, కానీ ఇప్పుడు మాత్రం తేడా కనిపిస్తోంది. కొన్ని మీటింగ్స్లో పవన్ మొహం కాసింత ఉబ్బినట్లుగా తెలుస్తోంది. ఇదంతా rice తినడం కారణంగానే జరుగుతోందని గుర్తించారట. అందుకే పవన్ను కొన్నాళ్ల పాటు rice నుంచి దూరంగా ఉండాలని దర్శకుడు trivikram సూచించినట్లు టాక్ వినిపిస్తుంది. trivikram పవన్ ఓ సినిమా చేస్తున్నారు. ఈ సినిమా విషయంలో కళ్యాణ్ లుక్స్ చాలా ఇంపార్టెంట్ కావడంతోనే ఈ సలహా ఇచ్చాడట trivikram. సర్దార్ గబ్బర్ సింగ్, కాటమరాయుడు సినిమాల్లో పవన్ లుక్స్కి నెగిటివ్ మార్క్స్ పడ్డాయి. అందుచేత తన సినిమా కోసం trivikram rice తినడం మానేయాలన్నాడట. trivikram చెప్పినట్టే పవన్ rice తీసుకోవడం లేదని సమాచారం.
హాయ్ yoyo వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.